దీపు, అర్జెంట్గా 2000 క్యాష్ కావాలి. ఫోన్పే చేస్తాను, కొంచెం క్యాష్ ఇవ్వవా?
ఓకే.
ఇదిగో.
ఇది 2000 ఉంటుందా? దీని ఎందుకు లెక్క పెడితే చంపేస్తుందేమో. ఏంటిది ఇంత డౌట్గా చూస్తుంది? లెక్క పెట్టిందా నా చేతిలో చచ్చిందే. పర్వాలేదే, లెక్క పెట్టుకోవే. కరెక్ట్గా ఉన్నాయో లేదో.
చిచి, ఎందుకు ఈ లెక్క పెట్టుకోవడం? నువ్వు నా ఫ్రెండ్వే. ఫ్రెండ్షిప్ అంటే నమ్మకం, నమ్మకం అంటే ఫ్రెండ్షిపే. I trust you, my girl.
అవునా? నిజమా?
దీపు, సరే, నాకు అర్జెంట్ పని ఉంది, నేను మళ్ళీ కలుస్తాను. బాయ్.
నాకు తెలిసే నీకేం అర్జెంట్ పని ఉందో. ట్రస్ట్, ఫ్రెండ్షిప్. నమ్మకం అంటే ఫ్రెండ్షిప్, ఫ్రెండ్షిప్ అంటే నమ్మకం. బాయ్.